కరెంగా చెప్పాలంటే చూడుండోళ్ళ, Sathupalli M L A doctor Matta Ragamayi madam public లకు పోయే ఉపాయాలే ఏరే లెవెళ్ళు ఉంటాయి పో. అసలు ఇటువంటి గొప్ప ఆలోచనలు మేడంకి ఎట్లొస్తాయేమో పో. అవును మళ్ళా ఎంతైనా డాక్టర్ అమ్మ కదా. ఇక తల్లాడ మండలంలోని ఇరవై నాలుగు గ్రామాల మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వస్తే డైరెక్ట్ గా ఊరూరు తిరిగి ఇంటింటికి పోయి మేడమే డైరెక్ట్ గా ఇచ్చిందోళ్ళు. ఎవరైనా గిన్నిగానో చెక్కులు వస్తే క్యాంప్ ఆఫీస్లోనో లేకుంటే మండలంలో ఉన్న సర్కార్ ఆఫీసుల కన్నో ఇస్తారు. కానీ మేడం అట్లా కాదోళ్ళు, చక్కగా వాళ్ళు ఇండ్ల కాడికి పోయి ఇస్తది. ఇక పోత పోత అట్లా కంచి మంది ఉండి నమస్కారం చేస్తే మేడం కూడా ఇగో నోరారా ఇట్లా నమస్కారం పెట్టుకుంటావే వాళ్ళు అలకరించి ఇగో ఇట్లా చెక్కులన్నీ ఇస్తుంది.
బాగున్నారా అందరూ? నమస్తే అండి. నమస్తే.
ఇక చెక్కులు ఇచ్చినాక మేడం ఇట్లా నినాదాలు పెట్టింది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఓకే.
ఏమి అన్నలు, మేడం నినాదాలు పెట్టే వరుసకు మీరు పెట్టరానే అని అంటున్నది చూసిన మంది. కానీ ఎన్ని గంటలు ఎన్ని ఊర్లు తిరిగిందో చెప్తే గాన నిస్స పరిశాన్ అవుతారు వాళ్ళు. ఎన్నో చెప్తే చెవి పెట్టినుర్రి, పన్నెండు గంటలు ఇరవై నాలుగు ఊర్లు, వా అయ్యబ్బా వా అయ్యబ్బా అనుకుంటున్నారులే. కరెంగానే నుల్లా మీరు విన్నది. ఇక మీరు నమ్మకుంటే ఊర్ల పేర్లు కూడా చెప్తా, ఆయా ఊర్లో మీ చుట్టాలు ఉంటే గాన ఫోన్ చేసి కూడా తెలుసుకోండి. రంగం బజారా, మల్సూర్ తాండా, నూతనకల్, వెంకన్నపేట, కొత్త వెంకటగిరి, బిల్లుపాడు, అన్నారుగూడెం, బాలపేట, మల్లారం, తల్లాడ, నారాయణపురం, గొల్లగూడెం, మంగపురం, పీనపాక, కేశవాపురం, కొర్నవెల్లి, బస్వాపురం, కొల్లకోడం, రంగపురం, ముద్దునూరు, రామంజనం, లక్ష్మీపురం, మెట్టపల్లి, అంజనాపురం గ్రామాలు చూడండి. అందాజ నా వయసు తొంభై ఏండ్లు ఉంటాయి గానేమో, కానీ ఇప్పటి వరుసకు నేను మాటకం ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో ఇంత మంచి ఎమ్మెల్యేని చూడని లేదని ఇగో ఈ అవ్వ చెప్పుకుంటే ఎమ్మెల్యే మేడంను మెచ్చుకుంది. ఎమ్మెల్యే మేడము జరకని దేశాలనే మీ నియోజకవర్గంలో పబ్లిక్ లో భలే పతారాన్ని కమాయించుకున్నావు, నీకు మాటకమో ఇరవై ఏళ్ళ వరుసకు తిరుగులేదు పో అని ఇది చూసిన తెలంగాణ పబ్లిక్ అంటున్నారు. ఈ కార్యంలో అస్తంపాటి పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.